హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో నాకు వచ్చిన ఎంగేజ్మెంట్ order blouses ఎలా వర్క్లు చేయించాను, ఏ శారీకి ఎలా డిజైన్ చేశాను అన్నది మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఇది పోచంపల్లి శారీ అండి. ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది కదండి, ఆ పింక్తో మగ్గం వర్క్ అనేది వేయమన్నారు. తక్కువ కాస్ట్లో వేయించమని అన్నారు, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో అలాగా. ఈ డిజైన్ వచ్చేసి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వేయించానండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ ఫుట్ క్లాత్ అనేది తీసుకున్నాను. ప్లెయిన్ క్లాత్ తీసుకుని దాని మీద మగ్గం వర్క్ అనేది వేయించానండి. బ్యాక్ వచ్చేసి ఇలాగా, ఫ్రంట్ వచ్చేసి ఇలా వేయించాను. శారీలో ఉన్న కలర్ అనేది యూజ్ చేసి వర్క్ అనేది చేశారండి. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలా ఫ్లవర్స్ వర్క్ అనేది చేయించి హ్యాండ్స్ కూడా బుటీస్ అనేది ఇలా సింపుల్గా నీట్గా వేయించానండి. ఇదేంటంటే వాళ్ళ అమ్మగారి బ్లౌజు, అందుకనే సింపుల్గా చాలా క్లాసీగా ఉండేలాగా సింపుల్గా చేయించానండి, పెద్దవాళ్ళు కాబట్టి. ఇక్కడ కూడా హ్యాండ్ ఫినిషింగ్ అనేది చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ పోచంపల్లి శారీకి ఇలా చేయించాను కదండి. ఇది కూడా వాళ్ళ అమ్మగారి బ్లౌజేనండి, కాకపోతే శారీ అనేది మన దగ్గర లేదు, బ్లౌజ్ మాత్రం నేను చూపిస్తున్నానండి. ఇది కూడా సింపుల్ వర్క్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో వర్క్ అనేది అయిపోయేలా చేయించమన్నారు. ఈ శారీలో ఏంటంటే కలర్ ఆప్షన్ లేదండి, సెల్ఫ్ కలరే ఉంది, అందుకే సెల్ఫ్ కలర్ యూజ్ చేసి ఇలా వర్క్ అనేది వేయించాను. బ్యాక్ నెక్ ఏమో ఇలా వేయించాను, ఫ్రంట్ నెక్ కూడా ఇలా నీట్గా సింపుల్గా వేయించేసానండి. ఈ టూ బ్లౌజెస్ కూడా హ్యాండ్ కూడా ఇలా బార్డర్ లైన్ అనేది ఇచ్చేసి అక్కడక్కడ హ్యాండ్కి బుటీస్ అనేది పోస్టులు అనేది వేయించానండి. ఇది కూడా నేను హాఫ్ ఫుట్ క్లాత్ తీసుకున్నానండి. మీటర్ క్లాత్ అనేది తీసుకుంటానండి, ఎక్కడ అతుకులు రాకుండా. మనకి వర్క్ బ్లౌజులు ఎప్పుడు కూడా అతుకులు రాకుండా ఉంటేనే బ్లౌజ్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఎంగేజ్మెంట్ శారీ అండి తనది. ఈ ఎంగేజ్మెంట్ శారీకి ఏంటంటే కుచ్చులు అనేది ఆల్రెడీ వేసే ఉన్నాయండి, ఓన్లీ మనం ఫాల్ అనేది వేసాము. ఈ శారీకి ఏంటంటే బార్డర్ కలర్ ఏదైతే గ్రీన్ ఉందో ఆ గ్రీన్ కలర్, ఇది జాస్మిన్ పట్టు అండి, మామూలు హాఫ్ పట్టు కాటన్ సిల్క్ కాదు, జాస్మిన్ పట్టు అన్నమాట. కొంచెం క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. ఈ శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ కాస్ట్లోదే ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి మీటర్ వచ్చేసి ఫోర్ ఎయిటీ పడుతుందండి మనకి. అది కూడా నేను మీటర్ పావు తీసుకున్నాను. వర్క్ అనేది ఇలాగా వర్క్ వేయించి శారీ కలర్ థ్రెడ్తో అవుటింగ్ అనేది వేయించానండి. ఇది కూడా కట్ వర్క్లా చేయించానండి. ఇది కూడా డిజైన్ అనేది వాళ్ళు షేర్ చేశారండి, దాని ప్రకారం వర్క్ అనేది వేయించాను. ఇలా ఫ్రంట్ నెక్ కూడా ఇలా వేయించానండి. చాలా నీట్గా ఉంది కదండి. మనకి స్టిచ్చింగ్ చేశాక ఇంకా బాగుంటుందండి. ఈ బ్లౌజులన్నీ స్టిచ్ అయ్యాక ఎలా వచ్చినాయి ఏంటి అన్నది కూడా నేను వీడియో చేసి పెడతానండి. ఇది కూడా ఎక్కువ కట్ బీడ్స్ ఇంకా ముత్యాలు అనేది వాడి చేసి వేయించానండి. ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ ఫ్లవర్స్ చుట్టూ కూడా జర్దోసి స్ప్రింగ్ అనేది యూజ్ చేశారండి. హ్యాండ్ కూడా ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది. వర్క్ కూడా నీట్గా ఫినిషింగ్ ఉంది కదండి, చాలా నీట్గా చేసి ఇచ్చారండి వర్క్ కూడా నాకు. ఈ డిజైన్ కూడా మనకి త్రీ అలా పడుతుందండి. వర్క్ కూడా చూడండి నీట్గా ఉంది కదా.
హ్యాండ్స్ కూడా బుటీస్ అనేది వేయించానండి. ఇది టైం టేకెన్ ఎక్కువ పడుతుందండి డిజైను. డిజైన్ బట్టి మనకి కాస్ట్ అనేది తీసుకుంటారు. నేను మగ్గం వర్క్ వేరే దిక్కున చేయిస్తానండి. అలా చేయించి నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇదేంటంటే శారీలో వచ్చిన బ్లౌజ్ మీద హ్యాంగింగ్స్ అనేది వేశారు. ఈ బార్డర్ ఉన్న బ్లౌజ్ ఉంది కదండి, ఇది వచ్చేసి బోట్ నెక్ కుడతాను, అది వచ్చేసి వర్క్ బ్లౌజ్ కుడతాను. సో తను రెండు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక శారీ అండి. ఇది కూడా ఎంగేజ్మెంట్కే. ఈ శారీ వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. శారీ కలర్ అంతా ఇలా ఉంది కదండి. దీనికి కూడా నేను హ్యాంగింగ్స్ రెడీమేడ్ ట్యాజిల్స్ వేయించానండి. ఇవేంటంటే మనకి రెడీమేడ్ దొరుకుతాయి కదండి, అవి టూ ప్యాకెట్స్ అనేసి తీసుకుని ఇలాగ శారీ కలరు ఇంకా బార్డర్ కలరు యూజ్ చేసి ట్యాజిల్స్ అనేది వేయించాను. మగ్గం వర్క్ కూడా ఇలా శారీలో వచ్చిన బ్లౌజ్ కాకుండా ప్లెయిన్ క్లాత్ అనేది తీసుకున్నానండి. తీసుకుని ఇలా not work అనేది సెలెక్ట్ చేసి కట్ వర్క్లో వచ్చేలాగా ఇంకా ఇందులో స్ప్రింగు ఇంకా కర్దానా అనేది యూజ్ చేశారండి. తర్వాత not work అనేది వేశారు. ఫ్లవర్ ఫిల్లింగ్ కూడా చూడండి, ముత్యాల చుట్టూ కూడా మనకి వర్క్ అనేది వస్తుంది. తర్వాత అక్కడక్కడ శారీ కలర్ అనేది యూజ్ చేశారు. ఫ్రంట్ కూడా ఇవి ప్రిన్సెస్ కట్ అండి, అందుకే స్ట్రైట్గా ఉంటుంది. వర్క్ కూడా చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇవి మనకి స్టిచ్చింగ్ అవ్వాక ఎలా వచ్చినాయి అన్నది నేను ఇంకో వీడియో చేసి పెడతానండి. ఇదేంటంటే ఈ ఈ శారీకి ఎలా డిజైన్ చేశానంటే బార్డర్ అనేది బిగ్ సైజ్ బార్డర్ ఉంది కాబట్టి ఆ బార్డర్ అనేది ఇక్కడ అటాచ్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ట్రెండీగా ఉంది కాబట్టి ఆ బార్డర్ ఇక్కడ అటాచ్ చేస్తాను. అందుకే ఇక్కడ వర్క్ ఓన్లీ బార్డరే వేయించి పైన బుటీస్ అనేది ఏమీ వేయించలేదండి. ఏదైతే మనకి శారీలో బార్డర్ వచ్చిందో దాని మీద ఇలా బుటీస్ అనేది వేయించానండి బార్డర్కి. ఎందుకంటే ఆ బార్డర్ అనేది ఇక్కడ పట్టుకొచ్చి అటాచ్ చేస్తాను. ఇప్పుడు ఈ బార్డర్ కింద వర్క్ వేసుకోవడం అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. అందుకని ఈ శారీకి ఇలా డిజైన్ చేస్తాను. వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి. తర్వాత హ్యాంగింగ్స్ కూడా వాళ్ళు ఇక్కడే వేసేసారండి. రెండు శారీస్కి కూడా నేను హ్యాంగింగ్స్ కావాలని ముందే చెప్పాను. ఈ బార్డర్ కూడా నేను బుటీస్ వేయమని చెప్పానండి. అక్కడక్కడ మరి ప్లెయిన్గా వదిలేస్తే బాగోదని సింపుల్గా కొంచెం క్లాసీగా ఉండేలాగా బుటీస్ అనేది వేయించాను. తర్వాత ఈ బ్లౌజ్ కూడా బోట్ నెక్ కుట్టాలండి, శారీలో వచ్చిన బ్లౌజు. అప్పుడు ఏంటంటే తను నార్మల్ చిన్న చిన్న అకేషన్కి వెళ్ళినప్పుడు సా బోట్ నెక్ ఉన్న బ్లౌజ్ వేసుకుంటుంది. ఏదైనా ఫంక్షన్ వేరు, ఏదైనా మ్యారేజెస్కి అలా వెళ్ళినప్పుడు ఇది వేసుకుంటుంది. వీటిలో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్లో ఫొటోస్ అనేది ఇక్కడ యాడ్ చేశానండి. ఈ వీటిలో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో చిన్న కామెంట్ చేయండి. నేను ఎలా డిజైన్ చేయించాను అన్నది మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.